ఒకప్పుడు ఒక వేడి వేసవి మధ్యాహ్నం ఒక సింహం అడవిలో ఉన్న చిన్న చెరువుకి వచ్చింది. దాహం చాలా వేసి కొద్దిగా నీరు తాగాలని అనుకుంది. అది చెరువు దగ్గరకు వాలి నీరు తాగబోతుండగా చెరువు మరోవైపు నుండి ఒక అడవి పంది పరుగెత్తుకుంటూ వచ్చింది. ఆ పందికి చాలా దాహం వేసి ఉంది. అది కూడా ముందుగా నీరు తాగాలని అనుకుంది. సింహం గర్జించింది, నన్ను మించి నీరు తాగడానికి ఎలా ధైర్యం చేశావు? నేను ఈ అడవికి రాజు. అడవి పంది కోపంగా సమాధానం చెప్పింది, ఎందుకు నేను ఆగాలి? నేను ముందే వచ్చాను, ముందు నేను తాగుతాను. ఇలా ఇద్దరూ వాగ్వాదం ప్రారంభించారు. వారి గర్జనలు, కేకలు అడవంతా మార్మోగాయి. కొంతసేపటికి వారి కోపం పెరిగి తగవు భీకరమైన యుద్ధంగా మారింది. సింహం గెంతింది. పంది తన పళ్లతో దాడి చేసింది. ధూళి గాలిలో ఎగిరిపోయింది. ఈవిద్దరూ మళ్లీ ఎదురెదురుగా దాడి చేసేందుకు సిద్ధమవుతుండగా ఒక్కసారిగా పై చెట్లమీద మరియు చెట్ల వెనుక గిద్దలు మరియు కుక్కలు గుంపుగా కనిపించాయి. గిద్దలు చెట్ల కొమ్మలపై కూర్చుని ఆసక్తిగా చూస్తున్నాయి. కుక్కలు పొదల్లో దాక్కుని ఆకలితో తడుముకుంటున్నాయి. ఒక గిద్ద మరొకదానికి చెప్పింది, వీళ్లు తగవు పెట్టుకుని చచ్చిపోతే మనకు మంచి విందు దొరుకుతుంది. ఇది విని సింహం మరియు పంది ఒక్కసారిగా ఆగిపోయారు. వారు ఒకరినొకరు చూసుకున్నారు. సింహం మెల్లగా చెప్పింది, స్నేహితుడా, మనం తగువు పెడితే మన శత్రువులకు మేలు జరుగుతుంది. పంది తల ఊపుతూ చెప్పింది, నిజమే, మనం తగువు ఆపుదాం, ప్రశాంతంగా నీరు తాగుదాం. అలా ఇద్దరూ చెరువు దగ్గర కలిసి నీరు తాగి సంతోషంగా, తెలివిగా తమ తమ దారుల్లోకి వెళ్లిపోయారు. నీతి: తగువు వేరొకడికి మేలు చేస్తుంది. సమాధానంగా అర్థం చేసుకుని జీవించడం మంచిది.